ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము పదవ స్కందము ఒకటవ అధ్యాయము. మొత్తం పదవ స్కందములోని మొదటి భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ మొదటి అధ్యాయములో స్వయంభువ మనువు జననము, అతడు భగవతిని ఆరాధించి ఆమె అనుగ్రహమును పొందటము మనం తెలుసుకుంటాము. నారదుడు అడుగుతున్నాడు, సమస్తమును పాలించుటయందు తత్పరుడవు భగవంతుడవు అగు నారాయణ, ఏ ఏ మన్వంతరములందు ఏ ఏ స్వరూపములతో దేవి అవతరించింది, ఏ ఏ రూపములతో ఆ మహేశ్వరి ఏ విధముగా ప్రాదుర్భవించింది, జగదంబ మహత్యములతో కూడిన సకల ప్రసంగములను వర్ణించి నన్ను అనుగ్రహించండి. భగవతి పూజా విధానము ఎలాంటిది, ఆ దేవిని ఏ విధముగా స్తుతించాలి, భక్త వత్సలయగు ఆ దేవి భక్తుల కోరికలను ఏ విధముగా తీరుస్తుంది, ఈ చరిత్రనంతా నేను వినాలనుకుంటున్నాను. కృపాసింధు, వీటన్నింటినీ నాకు చెప్పండి. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, మహర్షి, పాపములను నశింపచేయు దేవీ మహత్యమును వినుము. ఈ మహత్య శ్రవణ ప్రభావముతో భక్తుల హృదయములందు శ్రద్ధ ప్రాదుర్భవిస్తుంది. ఇది మహిత సంపదలకు పరమ సాధన. చక్రపాణి దేవాది దేవుడు భగవంతుడైన శ్రీహరి నాభి కమలము నుండి మొట్టమొదట జగత్తుకు ఆదికారణుడు మహా తేజస్వి లోక పితామహుడగు బ్రహ్మ ప్రకటితుడయ్యాడు. ఆ సమయమున బ్రహ్మ తన నాలుగు ముఖములతో శోభిల్లుతున్నాడు. అతను స్వయంభువ మనువును తన మానస పుత్రునిగా ప్రకటించుకున్నాడు. తరువాత బ్రహ్మదేవుడు ధర్మస్వరూపిణి అయిన శతరూపను తన మనస్సు నుండియే ఆవిర్భవింపచేశాడు. ఆమెను స్వయంభువ మనువునకు పత్నిగా చేశాడు. అప్పుడు మనువు క్షీరసాగరము యొక్క పరమ పావన తీరమునందే మహాభాగ్యపదమును ప్రసాదించు దేవిని ఆరాధింపసాగాడు. మహారాజగు స్వయంభువ మనువు దేవి యొక్క మృణ్మయ మూర్తిని రూపొందించి ఆమెను పూజించాడు. అతడు ఏకాంతము నుండి దేవిని స్మరిస్తూ ఆమె యొక్క వాగ్భవ మంత్రమును జపించటం ప్రారంభించాడు. ఆయన నిరాహారి యగుచు ఇంద్రియములను తన వశము చేసుకున్నాడు. వ్రతములను నియములను పాటిస్తున్నాడు. తరువాత అతడు భూమి మీద ఒంటికాలి మీద నిలుచొని నిరంతరము తపస్సు చేశాడు. ఆ మహాత్ముడు కామక్రోధముల మీద విజయమును పొంది వంద సంవత్సరములు తపమాచరించాడు. తన హృదయమునందు భగవతి జగదంబ చరణములను ధ్యానము చేస్తూ ఒక స్థావర ప్రాణిలాగా రూపొందాడు. ఆయన తపస్సుకు జగన్మయి భగవతి జగదంబ ప్రసన్నురాలై ప్రత్యక్షమయ్యింది. రాజా, వరమడగమని ఆమె దివ్యవచనములతో పలికింది. ఆనందప్రదమగు ఆ దేవి వచనములు విని మహారాజుకు స్వయంభువ మనువు దేవతల కోసము తన హృదయమునున్న పరమ దుర్లభమైన శ్రేష్టమైన వరమును యాచించాడు. విశాల నేత్రములతో శోభిల్లు దేవి, నీకు జయమగుగాక. సకల ప్రాణుల అంతరంగమందు నివసించు దేవి, నీకు జయమగుగాక. నీవు పరమ మాన్యవు, పూజ్యురాలవు, జగత్తును భరించుదానవు, సకల మంగళములకు కూడా పరమ మంగళమైన దానవు. నీ కనుబొమ్మల సంకేత మాత్రమున బ్రహ్మదేవుడు సృష్టిని, భగవంతుడు విష్ణువు పరిపాలనను, రుద్రుడు సంహార కార్యమును చక్కగా నిర్వహిస్తారు. నీ ఆదేశానుగుణముగానే శచీపతి ఇంద్రుడు మూడు లోకములను శాసిస్తాడు. నీ ఆజ్ఞకు లోబడియే యమరాజు దండమును చేతపట్టి ప్రాణులను శిక్షిస్తాడు. జలచర ప్రాణులకు స్వామి అయిన వరుణుడు మా వంటి వారిని పాలించటానికి ఆసక్తుడై ఉంటాడు. కుబేరుడు సంపదలకు వినాశనము లేని అధిపతి అయ్యాడు. అగ్ని, నిర్నుతి, వాయువు, ఈశానుడు, శేషనాగుడు వీరందరూ కూడా నీ అంశయే. అందరిలోనూ నీ శక్తియే వ్యాపించి ఉన్నది. అయినప్పటికీ దేవి, నీవు నాకు వరము నివ్వదలిచినచో ఇట్లు చేయుము. శివే, సృష్టి కార్యమునందు ఏ విధమైన విఘ్నమును కలుగకూడదు. వాగ్భవ మంత్రమును ఉపాసించు మానవుని కార్యములు సిద్ధించటానికి ఏ మాత్రము ఆలస్యం ఉండకూడదు. దేవి, నీ సంవాదమును చదివిన వినిన పురుషునకు భుక్తి ముక్తి సులభము కావాలి. దేవి, నీ ఉపాసకునకు పూర్వజన్మ స్మృతి ఉండాలి. భాషించుటయందు అతడు పరమ నేర్పరి అయి ఉండాలి. అతనికి జ్ఞానసిద్ధి, కర్మయోగ సిద్ధి ప్రాప్తించాలి. పుత్ర పౌత్ర సమృద్ధి కలగాలి. నీ ఉపాసకుడు సదా సంపన్నుడై ఉండాలి. ఇదియే నా ప్రార్థన అని స్వయంభువ మనువు భగవతిని కోరుకున్నాడని నారాయణుడు నారదునితో చెప్పాడు. అధ్యాయం ఒకటి సమాప్తము. రెండు నుండి ఏడు అధ్యాయాల వరకు తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.